మీరు సంపూర్ణమైనటువంటి విశ్వాసం ఎప్పుడు ప్రదర్శిస్తారంటే బలహీనంగా ఉన్నప్పుడు, సమస్యలతో కొట్టుమిట్టాడుతున్నప్పుడు, రోగ బంధకాలతో కొట్టుమిట్టాడుతున్నప్పుడు, వాళ్ళు వీళ్ళు ఎన్నో సలహాలు ఇచ్చినప్పుడు ఆ సలహాలు పాటించక, ఆ సలహాలను మీరు పాటించక, ఆ మార్గాన ప్రయాణం చేయక, బ్రతికినా దేవుడే, సచ్చినా దేవుడే, బ్రతుకుతే క్రీస్తే, సావైతే దేవుడే అని కఠినమైనటువంటి తీర్మానం తీసుకొని ఆ బలహీనతలలోనే ఎలా ఉండాలంటమ్మా మనము? చెప్పండి, ఎలా ఉండాలంట? బలవంతులుగా ఉండాలి. కొందరు ఉంటారు, సమస్య రాకపోయినా సమస్య వచ్చిన వాళ్ళ పేసులు పెట్టేస్తుంటారు, ముఖాలకు చూపించుకుంటుంటారు. ఆ ముఖం చూస్తేనే ఏమైపోయిందో ఏమైపోయిందో అని కడుపు ఉబ్బరం పట్టుకుంటుంటది. నువ్వు సంపూర్ణమైన విశ్వాసివి అని తెలుసుకోవడానికి శోధనల, శ్రమలు, కష్టాలు, నష్టాలు, ఇరుకులు, ఇబ్బందులు, వ్యాధులు, ఆర్థికపరమైన అన్ని ఒక్కసారిగా నీ మీద పడినప్పుడు నీవు వాటి మధ్యలోనే నిలబడితేనే అదే సంపూర్ణమైన విశ్వాసం ఉండాలి. సంపూర్ణమైన విశ్వాసిగా మిగలాలి. సగం సగం, కాస్త కోస్త ఇలాంటి విశ్వాసం మనకి తగదు, ఉండనే ఉండకూడదు. పైగా సేవకుడు అంటాడు కదా, అయ్యలారా అమ్మలారా, మీరు సంపూర్ణులు కావాలని నేను దేవుని నామం పేరట ప్రార్థన చేస్తూ ఉన్నాను. మీరు సంపూర్ణమైన విశ్వాసం కలిగి ఉండాలంటే బలహీనతలో కూడా బలవంతులై ఉండుదురుగాక. ఉందామా పడిపోదామా చెప్పండి? బలహీనతలలో బలంగా ఉందామా పడిపోదామా? బలంగా ఉండాలి. కొందరు వస్తారు నా దగ్గరికి, అదేంటో మరి నా దృష్టిలో అయితే చిన్న సమస్యనే, ఎంత ఏడుస్తారో, ఎంత గగ్గోలు పెడతారో, ఎంత మొత్తుకుంటారో, అన్నా అయిపోయింది, అన్నా పోయింది, అన్నా మారడు, అన్నా తీరవు, అన్నా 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 అని ఎంత ఏడుస్తారో. మిమ్మల్ని చూస్తే నాకు నవ్వు వస్తుంది, మీ ముందర నవ్వుతే మాత్రం నాకు మాత్రం బాగుండదు. ఒక ఇంటికి ప్రార్థనకి వెళ్ళాము. ప్రార్థనకి వెళ్ళిన తర్వాత పైన కూర్చొని నేను మెసేజ్ తయారు చేసుకుంటూ ఉన్నాను, ప్రిపేర్ అవుతూ పరిశుద్ధాత్మ పూర్వకంగా ఉన్నప్పుడు ఆ ఇంటి యజమానుడు నా చెంతకు వచ్చి ప్రైజ్ లార్డ్ అన్న అని చెప్పేసి ప్రైజ్ లార్డ్ చెప్పి తర్వాత అన్న నా కోసం ప్రార్థన చేయండి అంటే ఏమైందనంటే, నాకేం లేదన్నా, అంత బాగుంది, నాకున్నటువంటి సెల్లు పోయిందన్న అని చెప్పేసి అంటున్నాడు.
సెల్లు పోయింది, సెల్లు కొరకు నేనేం చేశానంటే మంచిదే కదా అన్న అన్న. ఆయనకి ఏమర్థమైందేమో తెలియదు కానీ తెల్లముఖం వేసుకొని కిందికి వచ్చిన తర్వాత అక్క వాళ్ళతో అన్నతో మాట్లాడుతున్నా, ఏంటక్క నా సమస్య అన్నతో చెప్పుకుంటే సెల్లు పోయిందని చెప్పుకుంటే అన్నేమో మంచిది అన్నాడు. అంటే ఈరోజు ఏది కోల్పోయినా మనిషి సంతోషించలేకపోతున్నాడు. ఎందుకు సంతోషించలేకపోతున్నాడు అంటే మనిషి బలహీనతలో బలవంతులుగా ఉండాలి. రెండో పాయింట్ చెప్తాను, రెండో పాయింట్ కూడా తీయండి. అదే కొరింథీయులకు రాసిన పత్రిక, ఎక్కువ చెప్పను. రెండవ అధ్యాయము, సారీ, 1వ అధ్యాయము 24వ వచనంలోని చివరి లైన్ త్వరగా.
మీ ఆనందమునకు సహకారమై ఉన్నాము.
మీ ఆనందమునకును సహకారులమై ఉన్నాము.
విశ్వాసము చేతనే మీరు నిలకడగా ఉన్నారు.
విశ్వాసము చేతనే మీరు ఎలా ఉండాలమ్మా? ఎలా ఉండాలి? మొదటిది ఏంటిది? విశ్వాసం కాదు, విశ్వాసమే. బలహీనంగా ఉన్నప్పుడు బలవంతులాగా ఉండాలి. రెండవది ఎలా ఉండాలి?
నిలకడగా.
నిలకడగా. నిలకడగా. కొన్ని ఉంటారు కానీ ఏ చెట్టు వేస్తే ఆ చెట్టు, ఏ కాలు వేస్తే అటు సైడు. ప్రాముఖ్యంగా రోడ్డు మీదకి వెళ్తున్నప్పుడు పచ్చగడ్డలు కనపడుతుంటాయి కదా, ఇటు వేస్తే ఇటు వంగుతాయి, ఇటు వేస్తే. ఈరోజు సగటున క్రైస్తవుల విశ్వాసం 100కి 90% మంది విశ్వాసం ఇలాగే తయారైపోయింది. 10% మంది విశ్వాసం మాత్రమే ఇలా ఉంది. నిలకడగా ఉండాలి, కట్టుబడి ఉండాలి, చావుకైనా తెగించాలి, మరణానికైనా తెగించాలి. ఏదేమైనా నా ప్రభు నన్ను కాపాడుకుంటాడు, కాపాడలేకపోయినా సరే నేను చావడానికి సిద్ధం, కానీ ఎవరి మాట నేను వినను, దేని వైపు నేను చూడను, నా విశ్వాసం నాదే. ఏ దుష్టుడా రా. ఎవరు పిలవాలి? ఎవరు పిలవాలి? సాతాను పిలవాలి. నిజంగా ఈ రాత్రి పిలిచేవారు ఒకసారి హల్లెలూయా. సాతాను పిలుస్తాడా? పిలవాలి. పిలవాలంటే అంత ధైర్యం నీకు కావాలి. అంత ధైర్యం కావాలంటే విశ్వాసంలో నిలకడగా ఉండాలి. చావుకైనా తెగించాలి, మరణానికైనా వెనకాడకూడదు. అలా ఉన్నప్పుడే దుష్టుడు ఎన్ని రూపాలు వేసుకున్నా, దుష్టుడు ఎన్ని సమస్యలతో వచ్చినా, దుష్టుడు ఎంత మందితో వచ్చినా నిలకడగా ఉన్న నీ విశ్వాసాన్ని చెడపగొట్టలేడు. పైగా యోబు విశ్వాసం అలాగే ఉంది. చెప్పండి, ఎలా ఉండాలి విశ్వాసంలో మనం? చెప్పాలి, ఎలా ఉండాలమ్మా? నిలకడగా ఉందామా పోదామా? ఉందామా పోదామా చెప్పండి మీరు. నిలకడ, నిలకడలేని నా జీవితమును నిలకడ చేసింది ఆ ప్రేమ.
అర్థమవుతుందా? విశ్వాసంలో నువ్వు నిలకడగా ఉండాలి. బలహీనంగా ఉన్నప్పుడు బలవంతులుగా ఉండాలి. అప్పుడే నువ్వు సంపూర్ణమైన విశ్వాసివి. అప్పుడే నువ్వు సంపూర్ణమైన పిశాసివో తెలుస్తుంది. విశ్వాసివో పిశాసివో ఎప్పుడు తెలుస్తుంది? శోధన వచ్చినప్పుడు, కష్టాలు వచ్చినప్పుడు, బలహీనంగా ఉన్నప్పుడు, అన్ని దాంట్లో ఉన్నప్పుడు, ఇవేమి నన్నేమి చేయలేవు, నా దేవుడు నాకున్నాడు తోడుగా అని అనాలి. రెండవది, విశ్వాసంలో నిలకడగా ఉండాలి, స్థిరంగా ఉండాలి. అక్కడ చెప్తే అక్కడ, ఇక్కడ చెప్తే ఇక్కడ, ఈ వల్ల మనకు అనవసరం. నీ విశ్వాసం నీదే, నీ భక్తి నీదే అంటాడు దావీదు భక్తుడు. నీ భక్తి నీకు ధైర్యము పుట్టింపదా అంటాడు. ఎవరో వచ్చి ధైర్యం ఇవ్వాల్సిన పని లేదు మీకు. మీ భక్తి మీకు ధైర్యాన్ని ఇవ్వాలి. అలాగే ఇచ్చిన ఈ కొద్ది సమయం దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. మోకరిద్దాం. మోకరించి విశ్వాసంలో సంపూర్ణంగా ఉండుటకు దేవా నాకు శక్తి కావాలి. అడగండి, ప్రభుని అడగండి. ఈ మంచి శుభ సమయమున అడుగుదాం, దేవుని అడుగుదాం. మోకరించండి, మోకరించండి, మోకరించండి. ఎందుకు ఇంత ఆలస్యంగా ఉంటున్నారు? దేవుని అడగండి. యేసయ్యా, నేను సంపూర్ణమైన విశ్వాసిగా ఉండాలి. శోధనలు వచ్చినప్పుడు పడిపోయే విశ్వాసిగా నేను ఉండకూడదు. శ్రమలు వచ్చినప్పుడు కృంగిపోయే విశ్వాసిగా నేను ఉండకూడదు. వ్యాధులు వచ్చినప్పుడు పడిపోయే స్థితిలో నేను విశ్వాసిగా నేను ఉండకూడదు. శ్రమ వచ్చినా, కష్టం వచ్చినా, ఇబ్బందులు వచ్చినా, ఇరుకొచ్చినా, రోగం వచ్చినా, వ్యాధి వచ్చినా, ఆర్థికంగా నన్ను చితక త్రొక్కినా, ఏం జరిగినా సరే నేను సంపూర్ణమైన విశ్వాసంగా ఉండాలి. ప్రార్థన చేయడానికి సిద్ధపడుతూ ఉన్నాను. ప్రార్థన. కృపా సత్య సంపూర్ణుడా, నీకు స్తోత్రం నా తండ్రి. నీ నామం పేరిట ప్రార్థన చేస్తుండగా, నిజమే, సంపూర్ణమైన విశ్వాసులుగా మేము ఉండుటకు మా బలహీనతలలో, మా బంధకాలలో, రోగాలలో, కఠినమైనటువంటి పరిస్థితులలో, నిందలలో, అవమానములలో, ఒంటరితనములో కూడా మేము బలము తెచ్చుకునేటట్టుగా కృప చూపించండి. మాకు బలాన్ని ఇవ్వండి, మాకు ఆనంద సంతోషాన్ని ఇవ్వండి. అదేవిధంగా విశ్వాసంలో మేము నిలకడగా ఉండుట కొరకై మా విశ్వాసాన్ని స్థిరపరచు, నిలకడగా ఉండేటట్టుగా చెయ్యి. ఎవరన్ని వచ్చి మాయ మాటలు చెప్పినా, ఎవరన్ని వచ్చి మాకు లేనిపోని కలిబిలి మాటలు మాట్లాడి చెప్పినా, మేము మాత్రం మా విశ్వాసాన్ని విడవనివ్వక మేము మా మాత్రము విశ్వాసాన్ని విడిచిపెట్టక, మానక, ఇంకా స్థిరమైన విశ్వాసము నిలకడగా ఉండేటట్టుగా కృప చూపించమని ప్రాధేయపడుతున్నాను. ఇక్కడ చేరి ఉన్నటువంటి వారు, వీడియో చూస్తున్నటువంటి వారు చేతులెత్తి విశ్వాసంలో స్థిరంగా పెట్టండి, విశ్వాసంలో బలవంతులుగా మమ్మల్ని తయారు చేయమని ఎందరైతే కోరుకుంటున్నారో అందరిపైన పరిశుద్ధాత్మ దేవుడు బలమైనటువంటి విశ్వాసాన్ని మీకు అనుగ్రహించునుగాక. బలమైన విశ్వాసాన్ని మీరు పొందుకుందురుగాక. నిలకడైనటువంటి విశ్వాసాన్ని మీరు పొందుకుందురుగాక. స్థిరమైన విశ్వాసాన్ని మీరు పొందుకుందురుగాక. కార్యము జరిగించమని కోరుకుంటూ యేసు క్రీస్తు నామంలోనే అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.